ఈరోజు ఒక కొన్ని విషయాలని మనం చూస్తే నిజంగా మనం ఆశ్చర్యపోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అందులో ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారు రేపు నాంపల్లిలోనే సిబిఐ కోర్టుకు వెళ్ళబోతున్నారు. కోర్టు ముందు హాజరు కాబోతున్నారు. ఆయన కోర్టు ముందు హాజరవుతూ ఆయన రేపటి షెడ్యూల్ రిలీజ్ చేశాడు. ఆ షెడ్యూల్లో కోర్టులో ఈ టైం అంటే చాలా ఒకే ఒక టైంని మెన్షన్ చేశాడు. నేను ఈ టైంలో మాత్రమే కోర్టులో ఉంటాను నా షెడ్యూల్లో అని చెప్పి చెప్పటం అనేది పెద్ద ఎత్తున ఆశ్చర్యానికి గురవుతుంది. ఎందుకంటే ఒక వ్యక్తి కోర్టుకు వెళ్ళినప్పుడు న్యాయవాదులు టైం పట్టవచ్చు, లేట్ అవ్వచ్చు, లేకపోతే మరే కారణాల వల్ల కొంచెం డిలే జరగవచ్చు. కాబట్టి ఎప్పుడు కూడా ఒక న్యాయస్థానంలో నేను ఈ టైం నుంచే బయటకు వస్తాను అనేటువంటిది ఎక్కడా కరెక్ట్ కాదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అలా రిలీజ్ చేయటం వెనకాల న్యాయ వ్యవస్థని ఎంత స్థాయిలో ప్రభావితం చేస్తుంది. ఇప్పుడు కామన్ మ్యాన్ ఆలోచన ఏంటంటే, ఏంటి ఒకసారి ముఖ్యమంత్రి అయితే కోర్టులను న్యాయ వ్యవస్థను కూడా ప్రభావితం చేయొచ్చా అని చెప్పేసేటువంటి ఆశ్చర్యం కలిగేస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఒక ముద్దాయి. మీరు అనొచ్చు జగన్మోహన్ రెడ్డి ముద్దాయి కాదండి అని. 16 నెలలు నేర ఆరోపణ నిజం చేసుకొని ఆయన 16 నెలలు జైల్లో ఉన్నాడు. సో కొన్ని కేసెస్లో ఆయన బెయిల్ మీద బయటకు వచ్చినటువంటి వ్యక్తి. కానీ ఆ తీవ్రమైనటువంటి ఆర్థిక నేర ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఒక కేసులో ఆయన శిక్ష పడింది, జైల్లో ఉన్నాడు. మిగతా వాటి అన్ని కేసుల్లో ఆయన నేర ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి వ్యక్తి, బెయిల్ మీద ఉన్నటువంటి వ్యక్తి. బహుశా భారతదేశంలో ఇంత సుదీర్ఘమైనటువంటి జైల్లో ఉన్నటువంటి వ్యక్తి బహుశా జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరే అవుతారేమో అనుకుంటా. అంటే బెయిల్ మీద ఉన్న వ్యక్తి, సారీ జైల్లో ఉన్న వ్యక్తి కాదు, బెయిల్ మీద ఉన్నటువంటి వ్యక్తి బహుశా భారతదేశ చరిత్రలో నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి గారే అవుతారు. సరే, ఆయన రేపు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ ఒక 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 ప్రోగ్రామ్స్ని వాళ్ళు అనౌన్స్ చేశారు. Following the tour program of the YS Jaganmohan Reddy, ex chief minister, government of Andhra Pradesh, to Hyderabad to Bengaluru అని రేపు 20/11/2025న ఆయన పొద్దున్నే 9 గంటలకు లెగుస్తాడు. 9 గంటలకి departure to residence of the Tadepalli, Guntur district to Gannavaram airport and Vijayawada by road. అంటే ఆయన 9ంటికి తాడేపల్లి ప్యాలెస్ నుంచి బయలుదేరతాడు. ఆయన గన్నవరానికి రైల్వే గన్నవరం ఎయిర్పోర్ట్కి బయలుదేరతారు. ఆయన 9:45కి గన్నవరం ఎయిర్పోర్ట్కి చేరుకుంటారు. ఆయన అక్కడి నుంచి 10ంటికి take off from the Gannavaram airport to Vijayawada to Begumpet airport Hyderabad. అంటే 10ంటికల్లా ఆయన గన్నవరం ఎయిర్పోర్ట్లో విమానం ఎక్కి 10:45 కల్లా గన్నవరం ఎయిర్పోర్ట్లో నుంచి హైదరాబాద్లో దిగుతారు.
సో 10:45కి గన్నవరం ఎయిర్పోర్ట్లో చేరిన తర్వాత 11ంటికి departure from the Begumpet airport to Hyderabad to CBI court and Nampally Hyderabad. 11ంటికి ఆయన దాదాపుగా సిబిఐ కోర్టుకి చేరుకుంటారు. 11:30 arrive to CBI court Nampally Hyderabad. 11:30కి ఆయన కోర్టులో ఉంటారు. 12:30 వరకు అక్కడే ఇచ్చేసారు. Departure from the CBI court Nampally to residence of the Lotus Pond. అంటే 11:30కి ఆయన బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి చేరి నాంపల్లి కోర్టుకు చేరుకొని అక్కడి నుంచి 12:30 వరకు కోర్టులో ఉండి అక్కడి నుంచి ఆయన ఏదైతే తన నివాసం ఉందో ఆ లోటస్ పాండ్కి అక్కడికి చేరుకుంటారు ఆయన. నేను అంటున్నా, ఈలోపు ఒకవేళ జడ్జి గారు ఏదైనా పర్సనల్ పని ఉండి ఒక అర్ధగంట ఆయన లేటుగా వస్తే, అంటే నేను ఇదే టైం ఇచ్చాను కదా సార్, నేను ఈ టైంకి వెళ్ళిపోతానని చెప్తావా? తర్వాత ఇంకా తర్వాత రాశాడు ఆయన 11, 12:50 అంటే ఒక 20 నిమిషాల్లో ఆయన arrive at residence at the Lotus Pond. 12:50కి ఆయన లోటస్ పాండ్లో చేరుతారు. అక్కడి నుంచి 1:35కు అంటే ఇంటి లోటస్ పాండ్ నుంచి ఆయన బయలుదేరి బేగంపేట ఎయిర్పోర్ట్కు చేరుతారు. 1:55కి అరైవల్ టు బేగంపేట ఎయిర్పోర్ట్. అలాగే 2:10కి 1:55కి అక్కడ ఎక్కితే 2:10 కల్లా take off the Begumpet airport Hyderabad to Kempegowda international ఎయిర్పోర్ట్కి వెళ్తారు. 3:10కి అక్కడ కెంపుగూడ నుంచి ఆయన ఏదైతే అలంకా ప్యాలెస్ ఉందో ఆ ప్యాలెస్కి వెళ్ళిపోతాడు. అంటే ఈయన క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారు, నేను 11:30 గంటలకి కోర్టులో అనేది ఒక టైం అటు ఉంటుంది, ఒక 10 నిమిషాలు అటు ఉంటుంది ఇటు ఉంటుంది, ఒక్కొక్క కేసును డిలే బట్టి ఉంటుంది. ఇవన్నీ ఉన్నప్పటికీ నేను 11:30కు నాంపల్లి సిబిఐ కోర్టుకు వస్తా, 12:30 కల్లా నేను వెళ్ళిపోతా. అదేంటి జగన్మోహన్ రెడ్డి రిలీజ్ చేయాల్సింది 11:30కి నేను నాంపల్లి కోర్టుకు వస్తా, అక్కడ కోర్టు పనులు అయిపోయిన తర్వాత నేను వెళ్ళిపోతా. అది ఎన్నింటికి అవుతుందో, 2:30కు అవుతుందో, 3:30కు అవుతుందో, లేకపోతే 4:30కు అవుతుందో, ఫినిష్ చేసుకున్న తర్వాత నేను వెళ్ళిపోతాను. అక్కడ షెడ్యూల్ అక్కడితో బ్రేక్ చేయాలి. కానీ ఆ తర్వాత షెడ్యూల్స్ నేను 1 అవర్ మాత్రమే కోర్టులో ఉంటానని చెప్పడం అని బట్టి చూస్తే న్యాయ వ్యవస్థ విచారణ చేయాలి. అసలు దీని మీద ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ షెడ్యూల్ రిలీజ్ చేసినందుకు నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి దీని మీద సీరియస్ యాక్షన్ తీసుకోవాలి. న్యాయస్థానాల్లో నువ్వు టైం చెప్పేది ఏంటి, నేను 1 అవరే ఉంటాను, 1 అవర్ కంటే ఎక్కువ టైం ఉండను అని నువ్వు టైం చెప్పేది ఏంటి, ఎవరిని చెప్తున్నావు? న్యాయ వ్యవస్థ ఒక స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి వ్యవస్థ. ఈరోజు అందరూ ఆలోచన చేసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మాట్లాడి ఇచ్చిన షెడ్యూల్ని బట్టి ప్రజలు యావత్ మంది ఆలోచన చేసుకోవాలి. ఈయన న్యాయ వ్యవస్థల్ని కూడా ప్రభావితం చేస్తున్నాడు, న్యాయ వ్యవస్థలకు కూడా ఈయన టైం ఇస్తున్నాడు. నేను కోర్టులో ఈ టైంలోనే హాజరవుతాను, ఒకవేళ జడ్జి గారు బెయిల్ క్యాన్సిల్ చేసి జైల్లోకి వెళ్ళమంటాడు, ఏం చేస్తావు అప్పుడు? అవునయ్యా, నువ్వు సుదీర్ఘంగా లాంగ్ బెయిల్ మీద ఉన్నావు కాబట్టి ఇన్ని రోజుల తర్వాత, చాలా రోజుల తర్వాత అనేకమైనటువంటి షరతులు పెట్టి ఈరోజు నువ్వు కోర్టుకు వచ్చావు కాబట్టి నీ బెయిల్ రద్దు చేస్తున్నా, రేపు నిన్ను బెయిల్ రద్దు చేస్తున్నా జైలుకి వెళ్ళమంటాడు. ఏం చేస్తావు అప్పుడు? అధర్మం అంటావా? చంద్రబాబు నాయుడు అడిచిన గేమ్ అంటావా? అసలు నాకు అర్థం కావట్లే. ఒక న్యాయ వ్యవస్థని ఏం చంద్రబాబు నాయుడు గారు 3-4 టైమ్స్ సీఎం అయ్యారు కదా, ఆయన 3 టైమ్స్ సీఎం అయ్యాడు కదా, ఆయన స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో మీరు కేసు పెట్టి ఆయన్ని అక్రమంగా అరెస్ట్ చేస్తే ఆయన న్యాయ వ్యవస్థను గౌరవించాడే. జడ్జి గారు ఎంతసేపు ఉన్నప్పుడు అంతసేపు వాదనలు విన్నారే. ఎక్కడ ఆయన నేను ఈ టైంకి వస్తాను, ఈ టైంకి వెళ్తాను, రిలీజింగ్ అప్పుడు కూడా మీరు 6ంటికి రిలీజ్ చేస్తే అక్కడి నుంచి బై రోడ్డు వెళ్ళిపోయాడు ఆయన. ఎక్కడ షెడ్యూల్ మ్యాప్ వేయలేదే. ఇంత దారుణమైనటువంటి విధంగా వ్యవహరిస్తున్నారు. అసలు న్యాయ వ్యవస్థకు విలువ లేదు, న్యాయస్థానాల మీద గౌరవం లేదు, చట్టాల మీద గౌరవం లేదు. ఆయన ఏదైనా మాట్లాడితే కావాలంటే నాకు కోర్టుకు రావాలంటే ఎక్స్పెన్సెస్ అవుతుంది ప్రభుత్వానికి, కావాలంటే జూమ్ కాల్లో నా ఫేస్ చూసుకోండి, జూమ్ కాల్స్లో నేను అటెండ్ అయిన తర్వాత మీరు బెయిల్ని మళ్ళీ అంటే మీరు యాక్సెప్ట్ చేయండి అని చెప్పేసి ఇంతకుముందు కోర్టుకి చాలాసార్లు మెలికలు పెట్టాడు. అప్పుడు ఈసారి సిబిఐ కోర్టు చాలా సివియర్గా తీసుకుంది. ఈసారి జగన్మోహన్ రెడ్డి హాజరు అవ్వకపోతే మాత్రం బెయిల్ రద్దు చేసి లోపల పడేస్తామని చెప్పడంతో బహుశా జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ వచ్చారు. అది కూడా రావటం ఆయన చేసిందే ఏదో పని, పోయేదే జడ్జి గారి ముందు పోతున్నావు. అలాంటప్పుడు కూడా ఈ భేషజనాలు, ఈ ఈగో ఫీలింగ్లు ఎందుకయ్యా జగన్మోహన్ రెడ్డి? న్యాయస్థానాలకే నువ్వు నేను ఈ టైం వరకే ఉంటాను, ఈ టైం తర్వాత నేను వెళ్ళిపోతాను. దేవుడి దయవల్ల రేపు 2 దాకా ఉంచాలి జగన్మోహన్ రెడ్డి. జడ్జి గారు నిజంగా న్యాయ వ్యవస్థల మీద ఉంచితేనే న్యాయ వ్యవస్థల మీద నమ్మకం కలిగింది. ఎవరయ్యా నేను రిలీజ్ చేయమంది షెడ్యూలు? నువ్వు 11:30కి కోర్టుకు వెళ్ళు, కోర్టులో నుంచి ఎప్పుడు బయటికి పంపించాలో జడ్జి గారు డిసైడ్ చేస్తారు. అక్కడి నుంచి నువ్వు రూట్ మ్యాప్ ఎట్లా వేస్తావు? సరే ఆలోచన చేసుకోవాలి, ప్రజలు ఆలోచన చేసుకోవాలి. ఏంటి ఇలాంటి వ్యక్తులు, ఇలా ఇంత మనస్తత్వం ఉన్నటువంటి వ్యక్తిని, చట్టాన్ని గౌరవించిన వ్యక్తిని, న్యాయస్థానాన్ని గౌరవించిన వ్యక్తిని, చట్టం గురించి ఆలోచించిన వ్యక్తిని మనం ముఖ్యమంత్రి చేసుకున్నాం. 5 ఏళ్ళు దౌర్భాగ్యం కదా. గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నేను రావాలంటే చాలా ఖర్చుతో కూడుకుంది అన్నాడు. నేను మాత్రం లండన్ ఇతర దేశాలకు వెళ్ళటానికి పాస్పోర్ట్లకు పర్మిషన్ మాత్రం ప్రతిసారి సిబిఐ కోర్టులో పర్మిషన్ తీసుకోవచ్చు. అప్పుడు రాదు నీకు అడ్డంకులు రావు. కోర్టుకు హాజరు అవ్వాలంటేనే నీకు అడ్డంకులు వస్తాయి. కాబట్టి జడ్జి గారు కూడా విచారణ చేసుకొని ఇంకొక 2 గంటలు పోస్ట్ పోన్ చేసి 4:30 దాకా ఉంచాలి జడ్జి గారు కూడా. అప్పుడు చట్టంతో పెట్టుకుంటే ఎవడైనా సీఎం అయినా ఎవడైనా చట్టం ముందు చెదురు కట్టుకొని నిలబడాలి అనేటువంటి మెసేజ్ ప్రజల్లోకి వెళ్తుంది.